అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము సువార్త. కీర్తనలు తొంభై ఆరో అధ్యాయం రెండో వచనము, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. ఈ వాక్యం ప్రకారము రక్షింపబడిన మనము అనుదినము సువార్తను ప్రకటించాలి. ఉదాహరణగా మనము చూస్తే ఈ మధ్యకాలంలో చాలా హోటల్స్ దగ్గర ఈ ఎయిర్ బెలూన్ బొమ్మలు మనకు కనిపిస్తున్నాయి. అవి మనకు welcome అని చెప్తూ హోటల్స్ని చేత్తో మనకు చూపిస్తుంది. మనుషులు తయారు చేసిన ఈ బెలూన్ బొమ్మలు యజమానునికి ఇంత నమ్మకముగా హోటల్ని చూపిస్తూ యజమానునికి బిజినెస్లో సహాయపడుతూ ఉంది. దీని ద్వారా మనం నేర్చుకోవలసినది, సువార్త ద్వారా రక్షింపబడిన మనము ఇతరులకు ఈ సువార్తను అనుదినము ప్రకటించే విషయంలో ఎలా ఉన్నాము? లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడో వచనంలో ఆయన, నేను ఇతర పట్టణములలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడి తిని అని వారితో చెప్పెను. దేవుని కుమారుడైన యేసు ప్రభు వారు ఈ మాట చెప్పాడు. చెప్పిన ప్రకారము అనేకులకు అనుదినము సువార్తను ప్రకటించాడు. దేవుని కుమారులము కుమార్తెలము అయిన మనము మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారము, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని యేసు ప్రభువారు చెప్పారు. పైన చెప్పిన విధంగా ఈ ఎయిర్ బెలూన్ బొమ్మలు ఏ విధంగా హోటల్స్ని చూపిస్తున్నాయో మనము కూడా ఆ పరలోక రాజ్యానికి అనేకులను చేర్చునట్లు ఈ సువార్తను అనుదినము ప్రకటిద్దాము. మన యజమానుడైన యేసు ప్రభు వారి పనిలో నమ్మకస్తులముగా ఉందాము. Praise the Lord.